అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. మంచి మంచి కథలు, సీరియల్స్, అలానే మోటివేషనల్ కోట్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రహణం పార్ట్ సెవెన్. ఇంతవరకు ఈ స్టోరీని వినని వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్లో లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి వినేసి వచ్చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? కుక్కలను కట్టి ఉంచే బలమైన ఇనుప గొలుసులు తెగి ఉన్నాయి. దాంతో అటుగా వెళ్ళాడు అర్జున్. అంటే ఎవరికో కుక్కలు ఉన్నాయని తెలుసు. పరాయి వాళ్ళను చూస్తేనే అరచి గోల చేసే కుక్కలు ఏమైపోయాయి అంటే వాటికి బాగా మచ్చికైన వాళ్లే వాటి బంధనాలను విప్పుంటారు. తమ ఇంట్లో ఉండేది తండ్రి శంకరం, తల్లి రాజ్యలక్ష్మి, ఇంకా చెల్లెలు సుభద్ర, ఇద్దరు పనివాళ్ళు. అంజి కూడా పని సాయంకి వస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. తన తర్వాత బాగా చేరిక చెల్లెలు సుభద్రకి, అంజికే. శంకరం గారు మాత్రం అటువైపే వెళ్ళరు. చిన్నప్పుడెప్పుడో కుక్క కరిస్తే బొడ్డు చుట్టూ ఇంజక్షన్లు వేసుకుని ఆరు నెలల పాటు పథ్యం ఉండి చాలా ఇబ్బంది పడటంతో కుక్కలంటేనే ఆమడ దూరంలో ఉంటారు ఆయన. ఇంకా రాజ్యలక్ష్మి గారు కూడా వెళ్ళే ధైర్యం చేయరు. ఓసారి ఆ చోటు అంతా క్షుణ్ణంగా పరిశీలించాడు, ఏదైనా క్లూ లాంటిది ఉంటుందేమో అని. కానీ ఏమీ లేదు. వేరే ఎవరైనా విప్పాలని ప్రయత్నిస్తే వాళ్ళ ప్రాణాలే పోతాయి. అయితే వారు బాగా ట్రైన్డ్ పర్సన్స్ అయ్యుండాలి, లేదా ఇంట్లో వాళ్ళే అంటే ఎయిదర్ సుభద్ర ఆర్ అంజి వీళ్ళే అయ్యుండాలి. అక్కడి వాతావరణం చూస్తే బలవంతంగా ఎవరో విప్పదీసినట్లుగా లేదు. అలా అని అవి కాళ్ళతో నేలంతా రక్కడం వల్ల కాలిగోళ్ళు గీతలైనా పడాలి, కానీ అలా కూడా లేదు. అంటే అంజీ కానీ సుభద్ర కానీ విప్పి ఉండాలి అనుకుంటూ పెరడు మొత్తం కలిగి తిరిగి చూశాడు అర్జున్. కానీ ఏ విధమైన క్లూ దొరకలేదు అతనికి. ఇంట్లోపలికి వెళ్ళాలి అంటే కీ తీయాలి, కానీ దాన్ని తీస్తే ముఖ్యమైన ఆధారాలు దొరకవేమో అనుకుంటూ ఉండగా ఫోన్ మ్రోగడంతో లిఫ్ట్ చేసి హలో అన్నాడు అర్జున్. హలో అర్జున్ గారు, ఎక్కడున్నారు? ఫోన్లో ఇన్స్పెక్టర్ రవి. ఊళ్ళోనే ఉన్నా సార్ బదులిచ్చాడు అర్జున్.
నేను ఊళ్ళోనే ఉన్నా, మన వామనయ్య గారింట్లో. మీరు బయటికి వెళ్ళారని చెప్పారు వాళ్ళు, అందుకే కాల్ చేశా అన్నాడు రవి. అవునా, ఊరంతా ఓసారి చూద్దామని వచ్చాను సార్. ఓ ఫైవ్ మినిట్స్ వచ్చేస్తా అంటూ వెనక్కి వెళ్ళి చెట్టుపై ఉన్న కాశీకి సైగ చేశాడు అర్జున్. కాశీ తాడుకు కిందకు వేయగానే అర్జున్ దాన్ని తన నడుముకి కట్టుకున్నాడు. కాశీ తాడును గట్టిగా పట్టుకుని తన బలమంతా ఉపయోగించి అర్జున్ని పైకి లాగాడు. అర్జున్ చెట్టుపైకి చేరుకున్నాక ఇద్దరూ చెట్టు దిగి అవతలి వైపుకు చేరుకున్నారు. ఏమైనా తెలిసిందా బాబు? ఆతృతగా అడిగాడు కాశీ. అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం కాశీ, ముందు పంతులు గారి ఇంటికి వెళ్దాం పద. ఇన్స్పెక్టర్ రవి వచ్చాడంట, ఇప్పుడే ఫోన్ చేశాడు అంటూ వామనయ్య గారి ఇంటి వైపుగా నడక సాగించాడు అర్జున్. కాశీ కూడా అతన్ని అనుసరించాడు. వీళ్ళిద్దరూ అక్కడికి చేరుకునేసరికి ఓ చైర్లో కూర్చుని వామనయ్య దంపతులను ఏవో ప్రశ్నలు వేస్తున్నాడు ఇన్స్పెక్టర్ రవి. అర్జున్ని చూడగానే ఊరంతా తిరగడం అయిపోయిందా అర్జున్ గారు అంటూ ప్రశ్నించాడు. ఆ ప్రశ్నలో వెటకారమే ఎక్కువగా కనిపించింది అర్జున్కి. ఎక్కడా? ఇలా వెళ్ళానో లేదో అలా మీ ఫోన్ వచ్చింది, తిరిగి వచ్చేశాను అన్నాడు అర్జున్. హో అవునా, సరే, ఊర్లో వాళ్ళు కనిపించడం లేదని ఎలా తెలిసింది మీకు అంటూ వామనయ్య గారిని ప్రశ్నించాడు రవి. రోజు పొద్దున్నే గుడి తెరిచే సమయానికే వచ్చే అంజి ఈరోజు రాలేదు బాబు. ఏదో పని ఉండి రాలేదేమో అనుకున్నా. తర్వాత ఎప్పుడూ సూర్యోదయానికి ముందే పూజకు వచ్చే గ్రామస్తులు సూర్యోదయం అయినా కూడా రాకపోయేసరికి త్వరగా పూజ ముగించి ఊరంతా తిరిగాను. ఎవ్వరూ కనబడలేదు.
కంగారుగా అర్జున్ బాబుకి ఫోన్ చేసి రమ్మన్నాను. ఆయన వచ్చాక అందరం కలిసి స్టేషన్కి వచ్చాము అంటూ బదులిచ్చారు వామనయ్య గారు. అవునా, ఇంతకీ రాత్రి ఎంతవరకు లేచున్నారు? మళ్ళీ ప్రశ్నించాడు రవి. మామూలుగా అయితే రాత్రి మొత్తం జాగారం చేసేవాళ్ళం సార్. కానీ నిన్న గ్రహణం కదా, అందుకే త్వరగా పడుకోమని చెప్పాను. అందుకే ఊరంతా పెందలాడే అంటే ఇంచుమించుగా ఎనిమిదింటికి అందరూ పడుకునే ఉంటారు అంటూ బదులిచ్చారు వామనయ్య గారు. అందరూ ఆ టైంకే పడుకున్నారని మీకెలా తెలుసు? వాళ్ళు పడుకున్నారో లేదో మీరు వెళ్ళి చెక్ చేశారా ఏంటి? ఆ ప్రశ్నకి సూటిగా ఆయన వైపు చూశాడు అర్జున్. ఈ ప్రశ్న అవసరమా అన్నట్లుగా. అతని చూపు అర్థమయ్యి, అన్ని ప్రశ్నలు అవసరమే అర్జున్ గారు. మీరు చెప్పండి పంతులు గారు, వాళ్ళు పడుకున్నారో లేదో మీరు వెళ్ళి చెక్ చేశారా? ఎనిమిది గంటలకే పడుకున్నారు అని అంత క్లియర్గా ఎలా చెప్తున్నారు అంటూ మళ్ళీ ప్రశ్నించాడు ఇన్స్పెక్టర్ రవి. అంటే బాబు, మా గ్రామస్తులు ఏదైనా చెప్తే అది తప్పక వింటారు. ముఖ్యంగా నా మాట కానీ మా ప్రెసిడెంట్ గారి మాట అయితే ఇంకా బాగా వింటారు. ఒకసారి ఏదైనా విషయం చెప్తే తూచా తప్పకుండా పాటిస్తారు. ఆ నమ్మకం మీద అలా చెప్పాను అంటూ బదులిచ్చారు వామనయ్య గారు. ఓహో, అంటే మీ మాట అన్నా మీ ప్రెసిడెంట్ గారి మాటలు అన్నా మీ ఊరి వాళ్ళకి అంత గురి అన్నమాట అన్నాడు ఇన్స్పెక్టర్ రవి. అవును సార్. సరే అయితే మళ్ళీ వస్తాను అని బయటికి వచ్చి జీప్ ఎక్కాడు రవి. జీప్ స్టార్ట్ అయ్యి కనుమరుగు అయ్యే వరకు బయటే నిలబడి చూశారు కాశీ వామనయ్య గారు. ఇంకా ఎంతసేపు అక్కడే నిలబడతారు? రండి లోపలున్న అర్జున్ పిలుపుతో లోపలికి వచ్చి, అదేంటి మన ఆళ్ళ కోసం ఏదైనా చెప్తాడు అంటే ఇలా వచ్చి అలా వెళ్ళిపోయాడేంటి? ఆశ్చర్యం ధ్వనించింది వాళ్ళిద్దరి గొంతులో.
పోలీస్ ఎంక్వైరీ అంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. మనం ఇలా కంప్లైంట్ ఇవ్వగానే అలా కనిపె కనిపెట్టేస్తారా ఏంటి? ఇంకొన్ని రోజులు సమయం పడుతుంది మన వాళ్ళ జాడ తెలియడానికి. ఈలోగా మన ప్రయత్నాలు మనం చేద్దాం అన్నాడు అర్జున్. అలాగే బాబు, కానీ ఏం చేసినా కాస్త త్వరగా చేయి బాబు. ఒకటా రెండా ఆరు వందల ప్రాణాలు అన్నారు వామనయ్య గారు. ఎవ్వరికీ ఏమీ కాదు పంతులు గారు, నా ప్రయత్నాలు నేను చేస్తున్నా. మీరు నాకు చేదోడు వాదోడుగా ఉంటే చాలు అన్నాడు అర్జున్. మన వాళ్ళు ఇంటికి క్షేమంగా చేరుకుంటారంటే ఏ పనైనా చేస్తాం బాబు అన్నాడు కాశీ. ఏం చేయాలో చెప్తాను, కాకపోతే నాకు ఇంకాస్త ఇన్ఫర్మేషన్ కావాలి అని అంతకుముందు తాను ఊళ్ళోకి వెళ్ళినప్పుడు తనకి దొరికిన లాకెట్ పౌచ్లో వేసుకున్నాడు కదా, ఆ పౌచ్ని బయటకు తీసి కర్చీఫ్తో దాన్ని బయటకు తీసి, ఇది ఎవరిదో మీకు తెలుసా అన్నాడు అర్జున్. ఏది చూడని అంటూ పట్టుకోబోయారు వామనయ్య గారు. అలా పట్టుకోవద్దని చెప్పి మీరు టచ్ చేయకుండా ఇది ఎవరిదో చెప్పాలి. కొన్ని క్లూస్ దీనిపై ఉంటాయి, అవి పోయే అవకాశం ఉంది అనడంతో అది ముట్టుకోకుండా చూశారు వామనయ్య గారు. కాసేపటికి హా ఇది ఇది మన గోపిది బాబు అన్నారాయన. గోపి అంటే మన ఊరి విఆర్ఓనా? అవును బాబు, తనదే. అతనిదే అని అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారు అంటూ అడిగాడు అర్జున్. అంటే బాబు, దాన్ని మేమే గోపి మెడలో వేశాం, అందుకే బాగా గుర్తు. లాకెట్ అనగానే కూర్చుని ఏడుస్తున్న శారద వచ్చి దాన్ని చూసి అంది. మరి ఇప్పుడు ఏం జరగబోతుందో ఏంటో తెలుసుకోవాలంటే తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. నచ్చితే కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.